ప్రముఖ ఛానల్లో ప్రసారమైన kartheekadeepam serial తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకుంది.
kartheekadeepam serial
సక్సెస్ అవడంతో సెకండ్ సీజన్ kartheekadeepam టూ నవవసంతం పేరిట మళ్ళీ స్టార్ట్ అయింది. దీని మీద కూడా భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మంచి నటన అభినయంతో premiviswanath వంటలక్కగా ఎంతో మంది ఫ్యాన్స్ ని సంపాదించుకుంది.
ప్రేమి విశ్వనాథానికి పెళ్లైన సంగతి తెలిసిందే. ఆమె భర్త పేరు వినీత్ భట్. ఆయన కేరళలో మంచి ఆస్ట్రాలజర్, అలాగే మూవీ ప్రొడ్యూసర్ కూడా. ఇన్ని రోజులు ప్రేమి విశ్వనాథానికి పిల్లలు లేరనుకున్నారు, కానీ ఆమెకి ఒక కొడుకున్నాడు. అతని పేరు మనుజీత్. ఈ విషయం చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. షూటింగ్స్ కి కాస్త బ్రేక్ ఇచ్చి తన కొడుకుతో కలిసి కేరళలో టైం స్పెండ్ చేస్తున్న ఒక క్యూట్ వీడియోని సోషల్ మీడియా వేదిక ద్వారా ప్రేమి విశ్వనాథన్ షేర్ చేసుకున్నారు.
ఆ వీడియో చూసిన నెటిజన్స్ అందరూ కూడా మ్యామ్ మీకు ఇంత పెద్ద కొడుకున్నాడా, నిజంగా మేము నమ్మలేకపోతున్నాం అంటూ కామెంట్స్ చేస్తున్నారు.
తన కొడుకుతో కలిసి ఉన్న vantalakka వీడియో ఇప్పుడు నెట్టింట్లో తెగ హల్చల్ చేస్తోంది. ఆ mother and son cute video ఇక్కడ మీరు కూడా చూసేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe.